ఇంటి గుట్టు లంకచేటు అంటారు. అంటే విభీషణుడికి సంబంధించి ఇది చెప్తా ఉంటారు. అక్కడ రావణాసురుడికి అనుచరుడిగా, సోదరుడిగా ఉన్నటువంటి విభీషణుడు రాముడి శిబిరంలో చేరిపోవడము, తర్వాత జరిగినటువంటి యుద్ధంలో ఆయన చాలా కీలకం కావడము, లంకకు సంబంధించినటువంటి రహస్యాలన్నింటినీ వెల్లడించడం, దాంతో ప్రతిపక్షం లేదంటే ప్రత్యర్థి పైచేయి సాధించడం అనే దానికి ఒక ఉదాహరణగా, నానుడిగా, జాతీయంగా ఇంటి గుట్టు లంకచేటు అంటారు. తాజాగా రాజ్యసభలో vijayendra prasad అంటే బీజేపీ నామినేటెడ్, కేంద్రం నామినేట్ చేసినటువంటి రాజ్యసభ సభ్యుడు vijayendra prasad చేసినటువంటి ప్రసంగము cinema వర్గాల్లో మాత్రం ఈ రకమైనటువంటి పోలికతోటి చర్చకు దారితీస్తుంది. ఆయన తాజాగా చేసినటువంటి ప్రసంగంలో కేంద్ర ప్రభుత్వము cinema వాళ్ళు కావచ్చు, ఇతరత్ర రకరకాలైనటువంటి కార్పొరేట్ శక్తులు కావచ్చు, ముఖ్యంగా తన cinema అనుభవాన్ని ఉదాహరణగా చెప్తూ తనకి అంటే తనకు కావచ్చు, హీరోలకి వందల కోట్లలోనే ఇప్పుడు రెమ్యునరేషన్లు వస్తున్నాయి, రచయితలకు సైతం కోట్ల రూపాయల్లో రెమ్యునరేషన్లు వస్తున్నాయి. ఈ సందర్భంగా పన్నులు అంటే పన్నులు చెల్లించేటప్పుడు cinema పరిశ్రమ ఏ రకంగా దాన్ని అడ్వాంటేజెస్గా ఇంట్రెస్ట్ వడ్డీ లేనటువంటి విధంగా చేసుకుంటుంది అంటూ 5 లక్షల నుంచి 6 లక్షల కోట్ల రూపాయల వరకు ఏటా ప్రత్యక్ష పన్నుల రూపంలో ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినటువంటి రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంటుంది. టీడీఎస్ అంటే ఒక cinema నిర్మాత, cinema పరిశ్రమకి సంబంధించినటువంటి వ్యక్తులు, దర్శకుడికి, హీరోకి, రచయితలకి ఇచ్చేటటువంటి రెమ్యునరేషన్లో టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ కింద కొంత పన్నుని కట్ చేసేసుకుంటూ ఉంటారు. ఒక 10 కోట్ల రూపాయలు కనుక ఒక హీరోకి రెమ్యునరేషన్కి అయితే కోటి రూపాయలని కట్ చేసుకున్న తర్వాతనే ఇస్తారు, కోటి నుంచి కోటిన్నర వరకు. అదేవిధంగా రచయిత కోటి రూపాయలు ఇస్తే ఓ 10 లక్షలు కట్ చేసుకుని ఇస్తారు. ఈ పన్నుని సంవత్సరం చివరిలో అంటే ఈ సంవత్సరం నుండి వచ్చే సంవత్సరంలో మొత్తం టర్న్ ఓవర్ అంతా అయిపోయిన తర్వాత దీన్ని కేంద్ర ప్రభుత్వానికి కడుతూ ఉంటారు. ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వానికి చెల్లించకుండా తమ దగ్గరే ఉంచుకోవడం వల్ల ఈ కేంద్ర ప్రభుత్వానికి లభించేటటువంటి వడ్డీ చాలా వేల కోట్ల రూపాయలు నష్టపోతుంది అంటూ ఉదాహరణగా తమ సినీ పరిశ్రమలో జరిగేటటువంటి ఉదంతాన్ని తనను తాను ప్రత్యక్షంగా చెప్పుకుంటూ తాను 1 కోటి రూపాయలు తీసుకుంటే కనుక ముందుగానే నిర్మాత 10-15 లక్షలు కట్ చేస్తారు, దానిని వచ్చే సంవత్సరము దాన్ని చెల్లిస్తారు కేంద్ర ప్రభుత్వం. ఈ లోపల ఈ 10-15 లక్షలకి ఈ సంవత్సర కాలంలో లభించే వడ్డీ ఒక వ్యక్తిగతంగా కోటి రూపాయల మీద చూస్తేనే వడ్డీ 1,00,000 రూపాయల వరకు ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఎక్కువ 10 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునేటటువంటి ఇతర సినీ ప్రముఖులు ఉంటే కనుక 1 కోటి నుంచి 2 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఇలాగ ప్రత్యక్ష పన్నుల రూపంలో లభించేటటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనే ఉదాహరణగా తీసుకుంటే 5-6 లక్షల కోట్లు ఉంటే కనుక 5-6 లక్షల కోట్ల నుంచి చూస్తే 15 నుంచి 20 వేల కోట్ల రూపాయల నష్టం కేంద్ర ప్రభుత్వానికంటే వడ్డీ రూపంలో కోల్పోతోంది. అందువల్ల టీడీఎస్ అనేది నేరుగా ఎవరైతే నుంచి అయితే వసూలు చేస్తున్నాం వాళ్ళు వెంటనే చెల్లించే విధంగా ఏర్పాట్లు చేసుకోగలిగితే కేంద్ర ప్రభుత్వానికి ప్రతి ఏటా 15,000 కోట్ల రూపాయలు అదనంగా లభించేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సైతం వివిధ పథకాల నిమిత్తము అంతర్జాతీయ సంస్థల నుంచి, జాతీయంగా ఉండేటటువంటి బ్యాంకుల నుంచి అప్పులు చేస్తుంది. అప్పులకు వడ్డీలు ఎలాగో చెల్లిస్తుంది కేంద్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు. అందువల్ల ఈ వడ్డీల భారం కూడా కొంత తగ్గుతుంది. 15,000 కోట్ల రూపాయలు అదనంగా ఇంట్రెస్ట్ రూపంలో రావాల్సింది టీడీఎస్ రూపంలో కట్ చేసిన దాన్ని జాప్యం చేసి ఒక ఏడాది కాలం వాడుకుని ఇవ్వడం వల్ల ఆ మేరకు లాభం లేదంటే వడ్డీని కేంద్రం నష్టపోతోంది. దీనిని అప్రమత్తం కావాలంటూ vijayendra prasad రాజ్యసభలో ఒక సూచన చేశారు. ఖచ్చితంగా ఇది కేంద్రం పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశమే, చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఒక 1000 కోట్లు, 500 కోట్లు, 100 కోట్లు అంటే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవచ్చు. కానీ 15,000 కోట్ల రూపాయల వరకు కేంద్రం టీడీఎస్ రూపంలో రావాల్సినటువంటి వడ్డీనే కోల్పోతుందంటే పెద్ద మొత్తమే. అంతేకాకుండా దీనిని ఒక స్టాండర్డైజ్ చేసేస్తే కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రభుత్వాలకు సైతం ఒక ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడు సినీ పరిశ్రమలు, టాలీవుడ్ వర్గాలు ఇంటిగుట్టు లంకచేటు అన్నట్లుగా మనకే ఎసరు పెట్టారు, మనకే కొంచెం నష్టం చేసేటట్టు చేశారు. కానీ ఆయన తన బాధ్యతని సమర్థంగా నిర్వహించారు. ఎందుకంటే కేంద్రం నామినేట్ చేసి దేశ సంపద విషయంలో విలువైనటువంటి సూచనలు చేయాల్సి ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి రాజ్యసభ సభ్యుడిగా తన పాత్రను పోషించేటప్పుడు వ్యక్తిగత స్వార్థము, వ్యక్తిగత లాభము, ఆశ్రితమైనటువంటి పక్షపాతము, తనది కనుక సినీ పరిశ్రమలో జరిగేటటువంటి ఇతరత్ర వ్యవహారాల్లో తాను చూసి చూడనట్లు ఉండాలి అని అనుకోకుండా తనకు అనుభవం ఉన్నటువంటి సినీ పరిశ్రమనే ఉదాహరణగా చెప్పుకుంటూ టీడీఎస్ రూపంలో జరుగుతున్నటువంటి వెసులుబాటు వల్ల, టీడీఎఫ్ రూపంలో జరుగుతున్నటువంటి జాప్యం వల్ల కేంద్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అందువల్ల మీరు అప్రమత్తం కండి. ఇతర కార్పొరేట్ వ్యవహారాలకు సంబంధించి సైతం ఈ వడ్డీ రూపంలో వచ్చేటటువంటి దానిని రాబట్టుకుంటే కేంద్ర ప్రభుత్వానికి కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది అంటూ చేసినటువంటి సూచన మాత్రం తాజాగా పెద్ద ఎత్తున చర్చకు దారిస్తుంది.